విధంగా ఎక్కువ ఈ నాటుకోళ్లను బాగా పెంపకం చేస్తాం. ఈ నాటుకోడి గుడ్లకు బాగా మార్కెట్లో గిరాకీ. లాక్డౌన్ పీరియడ్లో కరోనా వ్యాప్తి వచ్చిన దగ్గర నుంచి ఈ నాటుకోడి గుడ్లను తినడం వల్ల రోగ నిర్ధారణ అంటే బలం, శక్తి, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి వల్ల శక్తి మనం ఒంట్లో ఆరోగ్యంగా ఉండడం వల్ల నాటుకోళ్ళు తినడానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు ప్రజలు. అదేవిధంగా నాటుకోడి కోళ్ళకు కూడా గిరాకీ బాగున్నది. ఈ లాక్డౌన్ పీరియడ్లో 300 నుంచి 350 రూపాయలు కేజీ కూడా నాటుకోడి గుడ్డు, నాటుకోళ్ళు పోయినాయి. గుడ్డు కూడా లాక్డౌన్ పీరియడ్లో 12 నుంచి 20, 20, 25 రూపాయల వరకు కూడా పోయింది. ప్రస్తుతం మాత్రం రోజు 10 నుంచి 12 రూపాయలకు ఒక కోడిగుడ్డు చొప్పున ఒక రోజు 2 రోజులకు ఒకసారైనా కేసు ఎక్కువ అమ్మడం జరుగుతున్నది. కాకపోతే చిల్లర ఖర్చులు, కొంచెం చిన్న వాటి ఖర్చులకు మాత్రం తప్పకుండా ఇలా సాధ్యం వీలవుతున్నది. నెలకి ఎంత లేదన్నా మేము ఒక 12 నుంచి 15 కేజీల ఎగ్స్ ట్రేస్ అయితే అమ్ముతున్నాం, నాటుకోడి గుడ్లు అమ్ముతున్నాం. యావరేజ్గా నెలకు ఒక 4,000 నుంచి 5,000 రూపాయలు కోడి గుడ్ల మీద ఆదాయం వస్తున్నది. ప్రతి 2-3 నెలలకు ఒకసారి మాత్రం ఒక బ్యాచ్ తీసేసుకున్నా కూడా కోడి ఒక్కంటికి మనకు ఎంత అన్ని ఖర్చులు పోను కూడా 300 రూపాయలు, 200 నుంచి 200 రూపాయల వరకు మిగులుతుంది. 150 నుంచి 200 రూపాయలు మిగులుతున్నాయి. కిలోన్నర 2 కిలోలు అవుతుంది ఒక కేజీ కోడి అమ్మితే. ఖర్చులన్నీ పోను కూడా నాకు ఒక నాటుకోడి మీద 150 రూపాయలు అయితే తప్పకుండా మిగులుతుంది. ఇప్పుడు వచ్చి చిన్నపాటి ఆదాయం సేకరణ జరుగుతుంది. ఇందులో మొత్తం మా దగ్గర 6 రకాల కోళ్ళు ఉన్నాయి. ఇప్పుడు నేను పట్టుకునేది అసలీ రకం పుంజి. ఇది అసలీ రకం జాతుల కోళ్ళు ఉన్నాయి, గిరిరాజ కోళ్ళు ఉన్నాయి, మన నాటుకోళ్ళు ఉన్నాయి, pandem kollu ఉన్నాయి, కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. కొన్ని సరే ఉండడం కొంచెం కొన్ని బాతు పిల్లలను కూడా చదువుకుంటున్నాం. బాతుగుడ్లను కూడా కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్గానే తింటున్నారు. బాతుగుడ్లు కూడా చదువుకుంటున్నారు జరుగుతున్నాయి.
ఎంత ఏరియాలో పెట్టిల్లు?
ఇది నేను తక్కువ అంటే ఇప్పుడు మేమున్న ఏరియాలో ఒక 10 గుంటలలో మొత్తం ఈ కోళ్ళను విడిచిపెట్టడం జరుగుతుంది. ఇందులో చిన్న ఒక గుంట ఏరియాలో ఫెన్సింగ్ చేసి ఈ ఫెన్సింగ్లో ఉంటుంది. మిగతా టైంలో మొత్తం బయటనే తిరుగుతూ ఉంటాయి. సాయంత్రం పూట ఇందులో వచ్చి ఉంటాయి ఇవి. వీటికి ఎటువంటి మన తయారీ దానాలు కానీ మేము ఏం ఎక్కువ ఇవ్వము. పెంట అంటే ఇక పొలంలో దొరికే చీడపురుగులను అవి తినుకుంటూనే పెరుగుతాయి ఇవి ఎక్కువ. ప్రకృతి సహజంగా ఎటువంటి దానాలు కానీ వీటికి ఎటువంటి మెడిసిన్ ఇవ్వకుండా అవి చేసుకొని సహజ సిద్ధంగా పెరిగే కోళ్ళే. ఎక్కువ కూడా బరువు కూడా రావు ఇవి. ఎక్కువ కిలోన్నర కంటే ఎక్కువ ఎట్టి బస్సులో ఈ కోళ్ళ వెయిట్ కూడా రావు.
ఒక్కొక్కటి ఎన్ని మంత్స్కి
మనం 3 నుంచి 4 నెలల లోపల కంపల్సరీ ఒక కేజీ ఒక్కో కోడి వచ్చేసి 3.5 కిలోన్నర నుంచి కిలో పావు నుంచి కిలోన్నర వరకు వస్తుంది. మళ్ళీ పెద్ద డిసీజ్ కూడా వీటికి ఎక్కువ రాదు. ఏదైనా మనం తీసుకొచ్చిన బర్డెన్ తీసుకొచ్చిన ఒక వారం లోపలనే వ్యాక్సినేషన్ వేసుకుంటే, మళ్ళీ తీసుకొచ్చిన ఒక 10 రోజుల తర్వాత ఒకసారి లసోటాను గంబోరా వ్యాక్సిన్ వేసుకుంటే సరిపోతుంది. ఏదైనా చిన్న చిన్న డిసీజెస్ ఉంటే మాత్రం మనం మెయింటైన్ చేసుకొని చూసుకోవచ్చు.